శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి నుండి శుద్ధ నవమి వరకు స్వచ్ఛమైన మనసుతో, పవిత్రమైన భావనతో నిత్యం ప్రభాత సాయం సంధ్యా సమయాలలో లోపించకుండా యథాశక్తి శ్రీ రాజరాజేశ్వరీ దేవిని రోజుకి ఒక దేవతగా అలంకారం చేసి పూజించవలెను. లోకంలో ప్రతి స్త్రీమూర్తి ఒక మాతృమూర్తి. ఆమెను పూజించటం, గౌరవించడమే దసరా పండుగ ఉద్దేశం. ఎవరి సాంప్రదాయం ప్రకారం వారు పూజిస్తారు. మొదటి రోజు అమ్మవారిని అలంకరించి ధూప దీప నైవేద్యాలతో పూజించి ఇంటికి వచ్చిన సువాసినులకు పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, కాటుక, గాజులు, రవికెలగుడ్డ, చీర, తాంబూలం ఇచ్చి గౌరవించవలెను. ఈ పూజ తల్లికి కూతురికి, తల్లికి కొడుక్కి ప్రశాంతంగా జరిగే మాతృ పూజ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీమేరు నిలయ అధిష్టాన దేవత నవదుర్గ రూపంచ శ్రీ రాజరాజేశ్వరి దేవతాయై నమో నమః.